యం బ్రహ్మ వేదాంత విదో వదంతి పరం ప్రధానం పురుషం తథాన్యే విశ్వోద్గతే కారణమీశ్వరం తస్మై నమో విఘ్న నివారణాయ. ఓం శ్రీ గురు అమలానందాయ విద్మహే పండరీనాథాయ ధీమహి తన్నో అచల ఋషి ప్రచోదయాత్. ఓం శాంతి శాంతి శాంతి. అస్మద్గురు సమారంభాం కృష్ణ సాందీపమధ్యమాం శ్రీ మహావిష్ణుపర్యంతాం వందే గురు పరంపరాం. అచల సాంప్రదాయ పరంపరా గురువులందరికీ వందనములు. శ్రీమద్భాగవత శ్రీకృష్ణ సద్గురు పరబ్రహ్మణే నమః. ప్రబోధ చూడామణి అను శక్తిద్వయ నిరాసకంబైన శుద్ధ నిర్గుణతత్వ కందార్థ ధరువులలో రెండు వందల అరవై అరవైవ కందార్థమును మనము గురుమూర్తి కరుణచే మననము చేసుకుంటున్నాము. ఏమంటున్నాడు ఈ కందార్థములోనంటే, ఇంగితము నెరిగి సద్గురు పుంగవు చేనరుడు భుక్తి ముక్తి క్రియల సంగా సంగములెడలిన శృంగారమే వాని చేష్ట సూచేవారలకు వాడునట్లు తోచేవారలకు మంగళ మాత్రమే భంగి శృంగారము శృంగారవతికి యా శృంగారవతి కట్లు సూచేవారలకు వాడునట్లు తోచేవారలకు అని అంటున్నాడు. ఈ యొక్క కందార్థము నిజ శిష్యుని యొక్క లక్షణములోని యొక్క శీర్షికలోని యొక్క కందార్థము. ఇంగితము నెరిగి సద్గురువు పుంగవుచే నరుడు భుక్తి ముక్తి క్రియలం అని అంటున్నాడు. అంటే ఇంగితము అని అంటే సామాన్యముగా నీకు ఇంగితము ఉన్నదా అని అంటాము కదా, అంటే నీకు జ్ఞానం ఉన్నదా అని అర్థము. కాబట్టి ఇంగితము అంటే మంచి చెడ్డలను తెలుసుకునేటువంటి తెలివి. ఆ తెలివినే ఇక్కడ ఇంగితము అని చెప్పి కృష్ణ ప్రభువు సంబోధన చేస్తున్నాడు. కాబట్టి ఆ ఇంగితమైనటువంటిదే ఆ జ్ఞానము. ఏ జ్ఞానము? అది గురుజ్ఞానము. కాబట్టి ఆ గురుజ్ఞానముతో ఆ ఎవరు ఏమి పని చేసినా మరి ఒక మనము పెట్టుబడి పెట్టి వ్యాపారం చేస్తున్నాము అని అన్నప్పుడు ఆ వ్యాపారానికి సంబంధించినటువంటి ఒక ప్రణాళికని వేసుకొని అది ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నామో దానికి ఒక ప్రణాళికని ఎంత సామాన్ తెస్తున్నామో దానికి మనము ఆశించి ఎంత లాభంతోని అమ్మాలనో అమ్మినప్పుడే మరి ఆ యొక్క లాభాన్ని మనము పొందుతాము. కాబట్టి ఖర్చులు ఇవన్నీ పెట్టి ఈ డెకరేషన్లు ఇవన్నీ చేసి రూమ్ కిరాయిలు అవన్నీ పెట్టి మరి నువ్వు అక్కడికి వచ్చిన దానికే మరి దాని మీదనే రూపాయి మీద అమ్మితే ఏమవుతుందంటే అది లాస్ అవుతుంది, పెన్న పెట్టుబడి పోతుంది అని అన్నప్పుడు అది జ్ఞానంతో చేసిన పనా అజ్ఞానంతో చేసిన పనా అంటే బేరీజ్ వేసుకోకుండా చేసేటువంటి ఏ పని అయినా కూడా అది నష్టము కలుగుతుంది. కాబట్టి ఇలాంటి ఈ గురుజ్ఞానం కలిగినటువంటి వాడు నష్టాన్ని పొందడు. కాబట్టి ఎలా ఉంటాడు మరి అతడు అంటే ఒక బేరీజ్ లాభ నష్టాలను బేరీజు వేసుకొని మరి తనలో ఉన్నటువంటి ఏ జ్ఞానమైతే ఉన్నదో ఆ జ్ఞానము ద్వారా ఆ పనిని ఎలా చేయాలనో అలా చేస్తాడు. అది అందరి లోపట మెప్పు పొందుతాడు. మరి ఆ యొక్క జ్ఞానము కొంతమందికి మరి చిన్నతనములనే అలవాటు పడుతుంది. కొంత కొంతమందికి ఆ అరవై సంవత్సరాలు వచ్చినా కూడా వారికి అదే మందబుద్ధి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి మరి అరవై ఏళ్ళు డెబ్బై ఏళ్ళు ఉన్నా వాడు ఇరవై ఏళ్ళ వాళ్ళు ఆ ఇరవై ఏళ్ళలో ఉన్నటువంటి వాని లోపల ఆ ఇంగిత జ్ఞానం ఎప్పుడైతే వస్తుందో వీడు అరవై ఏళ్ళు ఉన్నా ఇరవై ఏళ్ళు ఉన్నటువంటి జ్ఞానం వీనికి రాదు. కాబట్టి ఆడు ఆ అరవై ఏళ్ళు ఉన్నా ఇతనికి ఇరవై ఏళ్ళ లోపట్నే ఆ జ్ఞానం అనేటువంటిది అబ్బుతుంది. కాబట్టి మరి ఈ జ్ఞానముతో చేసేటువంటి యొక్క ఏ పని అయితే ఉందో ఆ పనిని అన్ని పనులను కూడా చేస్తూ ఉంటాడు. ఇక్కడ ఎవరు ఇక్కడ అంటే గురుపుత్రుడు. ఎలా చేస్తాడు ఇక్కడ అంటే ఇంగితము నెరిగి సద్గురు పుంగవుచే నరుడు భుక్తి ముక్తి క్రియలన్. అంటే ఇటు భుక్తి క్రియ చేస్తాడు, ముక్తి క్రియ కూడా చేస్తాడు. అంటే మన బోధ పద్ధతిగా ఇక్కడ ఇతరులు ఎట్లా చేస్తారు అంటే, ఏ పని చేసినా నాది నేను చేస్తున్నాను, నేను చేస్తున్నాను, నాది నాది అనేటువంటి భావముతో సామాన్య మానవులందరూ చేస్తారు. మరి మోక్షం కొరకు యజ్ఞయాగాది క్రతువులు చేసి మరి ఆ అశ్వమేధ యాగము, నరమేధ యాగము ఇవన్నీ యాగాలు చేసి బలిస్తారు కదా. మరి ఆ బలిచ్చినటువంటి ఒక ఫలితాన్ని వాళ్ళు పొందుతారా పొందరా అంటే పొందుతారు. కాబట్టి అలాంటి లాభాన్ని వాళ్లకు వీళ్ళు ఎట్లా చేస్తారు అంటే ఆశించి చేస్తారు, పనిని ఆశించి చేస్తారు, ఆ పని నేనే చేస్తున్నటువంటి భావంతో చేస్తారు. మరి మోక్షం అనేటువంటిది గుడికి పోతారు కదా, ఆ గుడికి పోయినప్పుడు పూలు పట్టుకోపోతారు, కొబ్బరికాయ పట్టుకోపోతారు. మరి ఆ పూలు ఒక చెట్టు అనేటువంటి తల్లి నుండి ఆ పువ్వుని వేరు చేసినప్పుడు అది హింస కాదా? ఒక కొబ్బరికాయను తీసి కొడుతున్నావు, పలగొట్టినప్పుడు అది పగిలిపోతుంది కదా. మరి దాని ఫలాన్ని ఎవరు పొందారు ఇక్కడ? ఆ యజ్ఞయాగాది క్రతువులు అన్నీ వేస్తున్నావు, యజ్ఞంలో పాటు అన్నీ వేసి చేస్తున్నావు కాబట్టి మరి దాని ఫలాన్ని అది ఎక్కడికి వంది పొందాలంటే, అందుకొరకు భూమానంద హనుమంత దేశికేంద్రుల వారు ఈ యజ్ఞయాగాది క్రతువులు చేసినటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళు తమ తమ పుణ్యము నశించగానే మళ్ళీ క్షీణే పుణ్యే మర్త్యలోకే విశంతి, మళ్ళీ రావాల్సిందే ఈ మర్త్యలోకానికని పెద్దలు చెప్పినారు. మరి ఏ విధంగా చేస్తే నీవు మళ్ళీ తిరిగి రావు అనేటువంటి పద్ధతి ఇక్కడ పరిపూర్ణ గురువు వలన తెలుసుకొని ఈ రెండు మార్గాలని అవలంబించాలి శిష్యుడు అయినటువంటి వాళ్ళు. కాబట్టి ఇతరులకు గురుభక్తునికి ఉన్న తేడా ఏంటి అంటే ఇది. ఎందుకంటే గురువు దగ్గర ఆ ఇంగితం అనేటువంటి ఆ జ్ఞానము ద్వారా ఈ భుక్తి ముక్తి క్రియలను ఎలా చేయాలనో అది గురుముఖత తెలుసుకున్నాడు కాబట్టి ఆ విధంగా చేస్తాడు. అంటే ఇక్కడ భుక్తి క్రియ అంటే ఏంటిది, మరి ముక్తి క్రియ అంటే ఏమి, ఎలా చేయాలి అనేటువంటి దానిని ఇక్కడ మనకు కృష్ణ ప్రభువు చెప్తున్నాడు. కాబట్టి ఇక్కడ భుక్తి క్రియ, ముక్తి క్రియ ఈ రెండు క్రియలు ఎలా చేయాలి అన్నప్పుడు మనకు ఉపదేశింపబడినటువంటివి రెండే మంత్రాలు కదా. ఒకటి ద్వాదశి, రెండవది షోడశి. అంటే ద్వాదశి ఏమి చెప్తుంది? పరిపూర్ణము ఉన్నదని మొదటి మంత్రము చెప్పుతుంది. రెండవ మంత్రము ఎరక లేనే లేదు అనేటువంటి భావాన్ని తెలియజేస్తుంది రెండవ మంత్రం అనేటువంటి షోడశి. మరి అన్నప్పుడు నీవు ఏ పని చేసినా మరి కర్మ సహిత ఆచరణతో చేస్తున్నావు కదా. ఇదివరకు కర్మ రహిత కర్మనే ఆచరించినావు గురువు గారి దగ్గరికి రాకముందు. గురుమూర్తిచే ఈ యొక్క రెండు మంత్రముల యొక్క ధర్మ మర్మాలని ఎప్పుడైతే తెలుసుకున్నావో మరి అప్పుడు నీ కర్మ ఎలా ఉండాలి అని అంటే, అందుకొరకే మనకు కృష్ణుడు ఏమన్నాడంటే కర్మ సుకౌశలం యోగ అన్నాడు. యోగం అంటే ఏంటిది ఇక్కడ అంటే కర్మ సుకౌశలమే యోగము. కాబట్టి కర్మ సుకౌశలము అనేటువంటిది ఆ కర్మ నీవు చేయి, అన్ని పనులు చేయి, చేయి కానీ ఆ పనిని అంటకుండా ఉండవలే అని అన్నాడు. అన్ని పనులు చేసి ఆ పనులలో నీవు అంటకుండా ఉండడమే కర్మ కర్మ సుకౌశలము. మరి ఎలా ఉండాలి అంటే నీవు ఏ పని చేసినా కర్తృత్వరహిత కర్మాచరణగా ఆచరించవలే అని అన్నప్పుడు మరి మనం ప్రతి ఒక్క పని చేసినప్పుడు ఏమంటున్నాము? ఈ ఇల్లు ఎవరిది అంటే ఏమంటున్నాము అంటే నాది అంటున్నాము. మరి ఈ యొక్క బండి ఎవరిది అంటే నాది అంటున్నాము. ఈ పొలం ఎవరిది అంటే నాది అంటున్నాము. ఈ యొక్క మరి ఈ కుటుంబం అంతా ఎవరిది అంటే నాది అంటున్నాము. ఇది ఈ డబ్బులు ఎవరి అంటే నాది అంటున్నావు కదా, ఇవన్నీ నాది నాది అంటున్నావు కదా అన్నప్పుడు ఆ నాలోన నేను ఉండి నాది అంటుంది కదా, అది మనలోన ఉండి, ఏది మనలోన ఆ నేను అనేటువంటిది ఉండి అది నాది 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 అని అంటుంది. కాబట్టి అది అందుకొరకు దీక్షితుల వారు ఏమన్నాడంటే, ఒక నాణెము ఇంకొక నాణెమును జత చేసుకొని అది రెండు నాణెములుగా, మూడు నాణెములుగా, ఐదు నాణెములుగా, మరి ఇరవై ఐదు నాణెములుగా, ముప్పై ఆరు నాణెములుగా, తొంభై ఆరు నాణెములుగా, మరి ఇవన్నీ తత్వములుగా తానే పరిణామం చెందింది అని చెప్తున్నాడు. అంటే ఈ నాణెం అనేటువంటిది నా అనేటువంటి మాట ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఆ నేను అనేటువంటిది ఉండడం వలననే ఆ నేను నుంచే ఈ ఒక నాణెం అనేటువంటిది వచ్చింది. నా అనేటువంటి ఒక మాట ఆ నానే ఇంకొక నాణెమును జత చేసుకొని రెండు అంటే ద్వంద్వ రూపంగా ఏర్పడింది. ఆ ద్వంద్వ రూపమే అది పంచభూతములుగా ఐదు మార్పులుగా చెందింది అన్నప్పుడు ఆ ఐదుటితోనే మరి ఇరవై ఐదు తత్వాలు, ముప్పై ఆరు తత్వాలు, తొంభై ఆరు తత్వాలు, ఎనభై నాలుగు లక్షల జీవోపాధులుగా తానే పరిణామించింది ఆ నాణ్యమే. కాబట్టి ఆ నాణ్యం అనేటువంటిది అది నేను అనేటువంటిది ఉంటేనే నా అనేటువంటి మాట వస్తుంది అని అన్నప్పుడు మరి ఇక్కడ ఆ నేను అనేటువంటి దానిని మనం ఇక్కడ మరి గురునకు సమర్పించినాము కదా, సర్వం సద్గురార్పణం అని అంటున్నాము కదా. అంటే సర్వం సద్గురార్పణం అన్నప్పుడు నాలో ఉన్నటువంటి నేనుతో సహా సమర్పణం చేస్తున్నావా, లేకుంటే ఈ శరీరాన్ని సమర్పిస్తున్నావా? అందుకొరకే గురువుగారు ఉపదేశం ఇచ్చేటప్పుడే నా శరీరము, నా ఇంద్రియములు, నా ప్రాణము, నా మనస్సు, నా ఆత్మని సర్వం గురువునకు సమర్పిస్తున్నాను అని చెప్పి ప్రమాణం చేయించుకునే ప్రమాణము చేసుకునేటువంటి వాడు. చేసుకున్న తర్వాత ఇప్పుడు ఏదైంది నీ లోపల ఏమున్నది అంటే ఏమీ లేదు కదా స్వామి అని అనిపించేటువంటి వారు. అంటే బోధ బోధ ఎప్పుడైతే మనకు దృఢమవుతుందో ఆ దృఢమన్నప్పుడు ఈ నేను అనేటువంటిది ఏదైతే ఉన్నదో అది గురువుకు సమర్పింపబడింది కదా. ఆ గురువుకు ఎప్పుడైతే నేను అనేటువంటి నేను అనేటువంటి దాన్ని సమర్పించినావో మరి అది నీలోన ఉందా అంటే లేదు. లేదు అన్నప్పుడు మరి నీవు ఏ పని చేసినా ఇప్పుడు నాది అని అంటావా అంటే అనవు. కాబట్టి అన్ని పనులు చేస్తాడు ఇతడు, అన్ని పనులు చేస్తాడు, గట్టిగా చేస్తాడు, ఏ పనిని కూడా వదలడు, అన్ని పనులు చేస్తాడు. చేసినా దాని కర్మ ఫలానికి అంటకుండా ఉంటాడు. దాన్ని కర్మ ఫలాన్ని ఆశించి చేయడు, అంతా గురుమూర్తిదే నాది ఏమి లేదనేటువంటి భావంలో చేస్తాడు. కాబట్టి ఆ కర్మ ఫలం అనేటువంటిది ఇతనికి అంటకుండా ఉంటాడు. అలా అంటకుండా ఎలా అంటే మనకు చెప్పినారు కదా, జలజ పత్తమునందు సలిలమంటని అట్లు కుమ్మరి పురుగు యా బురద అంటని అట్లు. కుమ్మరి పురుగు ఎలా ఉంది అంటే అది బురదలోనే పుట్టింది, బురదలోనే సంసారం చేసింది, బురదలోనే మళ్ళీ బురద నుండి అది వచ్చినా ఆ బురద దానికి ఏమైనా అంటుకుంటుందా అంటే అంటదు. ఆ విధముగా ఇక్కడ మరి ఇక్కడ ఈ గురుభక్తుడు అనేటువంటి వారు ఎలా ఉంటారు అంటే గురునకు ఆ నేననేటువంటి దాన్ని సమర్పించుకున్నాడు కాబట్టి నాదనేటువంటి భావము నేననేటువంటి భావము లేకుండా సర్వం గురు సమర్ గురుస్వరూపమే, ఆ గురు గురువునకే ఆ గురువుదే సర్వము కాబట్టి నాది ఏమీ లేదనేటువంటి భావములో ఆ యొక్క సకల వ్యవహారములు చేస్తాడు. కాబట్టి అసలు సకల వ్యవహారములు ఎప్పుడైతే చేస్తున్నాడో ఆ కర్త ఉండి చేస్తున్నాడా, ఇప్పుడు కర్త లేక చేస్తున్నాడా అంటే నేననే కర్త లేనే లేడనేటువంటి భావములో ఆ యొక్క సర్వ పనులను చేస్తూ ఉంటాడు. కాబట్టి ఆ నేననే నేననేటువంటి కర్త ఎప్పుడైతే రహితమైనాడో నేను లేననేటువంటి భావము కలగజేసుకోవడమే ఇది ఒక లేని విధానము. అదే మనకు కర్తృత్వరహిత కర్మాచరణ, ఇదే భుక్తి క్రియ. ఈ విధముగా నీవు షోడశి మంత్రం ఏం చెప్తుంది అంటే మూలం లేని గుర్తెరిగే శరీరం అనేటువంటి ఎరక ఏమీ లేదు అన్నప్పుడు ఈ ఎరక నేను ఏకమే కదా, నేనన్నా ఎరకన్నా మూలం లేని గుర్తెరిగే శరీరం అన్నా ఒకటే కాబట్టి ఈ నేను ఉండి పని చేస్తున్నాను చెప్తాడా, నేను లే లేకనే పని చేస్తున్నానని చెప్తున్నాడా అంటే నేను లేకనే చేస్తున్నాను, నేను లేనివాడిని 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 అనేటువంటి మాటి మాటికి అతడు తన యొక్క మనస్సులో మరి అతడు తన అంతఃకరణంలో అది దృఢము చేసుకొని నేను నేను లేని అనేటువంటి యొక్క భావములో చేసేటువంటి ఏ కర్మ అయితే ఉన్నదో ఆ కర్మ చేసిన ఆ కర్మ తనను అంటదు. కాబట్టి అదే కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతి. అలాంటి పద్ధతిని ఆచరించినప్పుడు ఆ కర్మ అనేటువంటిది తనకి అంటదు. కాబట్టి అతడు ఇదే భుక్తి క్రియ. ఈ భుక్తి క్రియ అనేటువంటిది ఎవరి వల్ల ఇది తెలుసుకున్నాడు అంటే గురుమూర్తి వలన తెలుసుకొని ఈ కర్తృత్వరహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించినప్పుడు ఈ కర్మ అనేట కర్మ ఫలం అనేటువంటిది తనకు అంటదు. అంటనప్పుడు అంటనప్పుడు జన్మ లేదు కదా, జననము జనన లేదు, జననం జననము లేదు, మరణం అనేటువంటి భ్రాంతి లేకుండా ఉంటాడు. ఆ ఎరకయందే భ్రాంతి లేక ఉంటాడు. అభాభావము అభావమైంది కనుక నేను లేనే లేననేటువంటి ఒక భావములో సకల వ్యవహారములు చేస్తాడు. కాబట్టి ఇది భుక్తి క్రియ అని మనకు గురుమూర్తి తెలియజేసినాడు. మరి ముక్తి క్రియ అంటే పరిపూర్ణము ఉన్నది, దాని యందు నేను లేనే లేను అనేటువంటి భావము కలిగించుకుంటే అదే ముక్తి క్రియ. ముక్తి క్రియ అంటే పరిపూర్ణము యం పరిపూర్ణము ఉన్నది, దాని యందు నేను లేనే లేను అనేటువంటి భావము నీవు ఎప్పుడైతే కలగజేసుకుంటావో ఆ కలగజేసుకొని చేసేటువంటి యొక్క ఆ క్రియనే అది ముక్తి క్రియ అన్నప్పుడు నీకు బంధము లేదు, మోక్షము లేదు. కాబట్టి బంధమోక్షములు ఏదుంటే నేను ఉంటేనే. కాబట్టి మనవేవ మన ఏవ మనుష్యానాం కారణం బంధమోక్షయో అంటుంది మన స్మృతి. కాబట్టి ఆ నేననేటువంటిది ఉంటే మనసు ఉంటుంది. కాబట్టి నేనే లేకుంటే మనసు లేదు. కాబట్టి మనసు చేసేది బంధం లేదు, దానికి మోక్షము లేదు. కాబట్టి బంధ మోక్ష రహితమైనటువంటిది నేను ఎప్పుడైతే లేకపోతున్నానో బంధమోక్షములు అనేటువంటివి నాకు లేనే లేవు. కాబట్టి జన్మ లేదు, మరణము లేదనేటువంటి భావములో ఈ విధముగా ముక్తి క్రియను ఆచరిస్తుంటాడు గురుభక్తుడు. ఈ విధముగా మరి ఎక్కడ ఈ విధముగా గురుమూర్తి ద్వారా తెలుసుకొని మరి పుంగవు నరుడు భుక్తి ముక్తి క్రియలను సంఘాసంఘము లెడని శృంగారమే వాని శ్రేష్ఠ చూసేవారలకు వాడున్నట్లు తోచేవారలకు అని అంటున్నాడు ఇక్కడ. అంటే ఎలా ఉంటాడు ఇక్కడ అంటే ఆ సంఘ అసంఘము లెడ వెలడలిన అంటే సంఘములోనే ఉంటాడు. ఆ సంఘంలో ఉండి అసంగునిగా ఉంటాడు. అసంగుడు అంటే అంటనటువంటి వాడు, అంటే ప్రపంచము యందే ఉంటాడు, గృహస్థ ధర్మంలోనే ఉంటాడు, ఈ సంఘంలోనే ఉంటాడు, కానీ అసంగునిగా ఉంటాడు. కాబట్టి కర్తృత్వరహిత కర్మ నేననేటువంటి భావము లేక ఉండడమే అసంగత్వము. కాబట్టి నేను లేననేటువంటి ఒక భావములో మరి సంఘములో ఉన్న అతడు ఎలా ఉంటాడు అంటే అసంగుడిగా ఉంటాడు. కాబట్టి అలాంటి వారిని ఎవరి ఎవరు చూసినా శృంగారముగా ఉంటాడు, అతడు అందముగా కనిపిస్తాడు. అంటే ఒక అందంగా ఉంది అని అన్నప్పుడు ఒక అందం అంటే దీన్ని ఇక్కడ ఏది అంటే నడక అనేటువంటిది. ఆ యొక్క భుక్తి ముక్తి క్రియలు తెలుసుకొని నడిచేటువంటి వారి నడక ఆచరణ ఎలా ఉంటుంది అంటే వారిని చూచి అందరూ కూడా శృంగారము శ్రేష్ఠ సూచేవారులకు ఉన్నట్లు వాడు తోచేవారలకు. కాబట్టి ఆ లేకనే ఉన్నాడు కాబట్టి ఉన్నట్లు అగపడినా లేనివాడు కాబట్టి అతని పనులు ఎలా ఉంటాయి అంటే అందరికీ శృంగారము వలె ఉంటాయి అని మనకు ఇక్కడ ఒక ఉపమానం చెప్తున్నాడు. ఏమని అంటే శృంగారమే వాని శ్రేష్ఠ సూచేవారులకు వాడున్నట్లు తోచేవారలకు మంగాళ మాత్రమే భంగి శృంగారము శృంగారవతికి అశృంగారవతికట్లు సూచేవారలకు అని ఒక ఉపమానం ఇస్తున్నాడు ఇక్కడ. ఏమని అంటే ఒక ఆమె అందంగా ఉంది, ఒక ఆమె అందముగా లేదు. అయినా ఆమె భర్తతో కాపురం చేస్తుంది, ఈమె కూడా భర్తతో కాపురం చేస్తుంది. కాబట్టి ఆ ఇద్దరిలో భర్త కట్టినటువంటి మంగళసూత్రాలు ఉంటుంది కదా, ఆ అందముగా ఉన్నటువంటి ఆమె మెడలో మంగళసూత్రము ఉంది, మెట్టెలు ఉన్నవి, గాజులు ఉన్నవి, ఇదంతా శృంగారము ఉంది. అంటే మరి అందము లేనటువంటి ఆమె కూడా మంగళసూత్రం ఉంది, గాజులు ఉంది, బొట్టు ఉంది, ఇవన్నీ పెట్టుకుంటుంది కదా. అన్నప్పుడు మరి ఆమె ఎలా ఉంటుంది అంటే అందంగా వాళ్ళిద్దరు కూడా ఎలా కనబడతారంటే ఆ మంగళసూత్రం ఎప్పుడైతే వేసుకొని ఒక చీర ఇవన్నీ కట్టుకొని కట్టు బొట్టు ఇవన్నీ ఎలా అలంకరించుకుంటే మరి అందంగా ఉన్న ఆమె ఇంకా అందంగా ఉంటుంది, అందం లేనటువంటి ఆమె కూడా అందంగా కనబడుతుంది కదా. మరి ఆ విధంగానే ఇక్కడ గురుమూర్తి ద్వారా ఈ రెండు క్రియలు తెలుసుకునేవాడు అతని నడక ఎలా ఉంటుంది అంటే ఈ విధముగా శృంగారము ఉంటుంది. అందము లేనటువంటి ఆమె కూడా అందంగా కనబడ్డది కదా, అందమున్నటువంటి ఆమె మెడలో ఈమె మెడలో ఏముంది, మంగళసూత్రం ఉంది. కాబట్టి అలాంటి మంగళసూత్రం అనేటువంటి ఒక గురు రహస్యం ఇతని మెడలో గురుమూర్తి ఇతనికి శిష్యునికి కంఠానికి వేసినాడు. కాబట్టి ఆ యొక్క మాల అనేటువంటి దాన్ని మరి ఇక్కడ ఆ గురువాక్యం అనేటువంటిది ఎవరి అంతఃకరణ లోపల నేను లేనే లేననేటువంటి భావములో పనులు చేస్తారో వారి యొక్క నడక, వారి యొక్క స్థితి, వారి ఆచరణ ఎలా ఉంటుంది అంటే అది శృంగారముగా ఉంటుంది, సూచేవరలకు అందంగా ఉంటుంది. వీళ్ళు ఎట్లయితే అందంగా కనబడుతున్నారో గురుపుత్రుడు అనేటువంటి గురుపుత్రులు ఎలా ఉంటారు అంటే ఈ రెండు క్రియలు భుక్తి ముక్తి క్రియలని గురుమూర్తి ద్వారా తెలుసుకొని చేసేటువంటి వారి నడక ఎలా ఉంటుంది అంటే, ఆచరణ ఎలా ఉంటుందంటే అందంగా ఉంటుంది. చూచే వాళ్ళందరికీ కూడా వీళ్ళు నడక అందంగా ఉంటారు. కాబట్టి ఆ విధంగా ఈ అందంగా నడుచుకునేటువంటి నడక ఏదైతే ఉన్నదో కర్తృత్వ రహితాచరణ కర్తృత్వ రహిత కర్మాచరణ పద్ధతిని ఆచరించి నీవు అన్ని పనులు చేయి, ఆ కర్మ ఫలం అనేటువంటిది నిన్ను అంటుకోదు అని చెప్పి కందార్థము ద్వారా భాగవత కృష్ణ ప్రభువుల వారు మనకు సందేశాన్ని ఇచ్చి సందేహ నివృత్తి చేస్తున్నాడని తెలియజేస్తూ ఇంతటితో ఈ కందార్థ భావాన్ని ముగిస్తున్నాను. జై బలో సద్గురు ప్రభు మహారాజుకు జై. సర్వం సద్గుణార్పణం.